నమస్తే ఫ్రెండ్స్, 2025 డిసెంబర్ ఆఖరి నెల ఏం చేశాను ఈ సంవత్సరం అని నన్ను నేను రివ్యూ చేసుకుంటే, నా 2017 నుంచి 2025 వరకు నా అలుపెరగని జీవనయాత్ర పూర్తిగా ఒక సినిమా రీల్లాగా కదిలింది ఫ్రెండ్స్. ఆ రీల్ను మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ రీల్ చేస్తున్నాను. వెళ్ళగొట్టిన గోవుని ఇంటికి తిరిగి తేవాలి అనే నా ఒక్క చిన్న ప్రయత్నంలో ఎన్ని రకాల అనుభవాలు, ఎన్ని సంతోషాలు, ఎన్ని బాధలు, కొన్ని వేల మందితోని పరిచయాలు, ఎంతో అద్భుతమైన వ్యక్తులను కలిశాను, ఎంతోమంది చెడ్డ వాళ్ళను కూడా కలిశాను, జీవితాలు నాశనం చేసే వాళ్ళను కూడా చూశాను ఫ్రెండ్స్. ఎంతో అపురూపమైన మహిళలను, పురుషులను కూడా చూశాను. వాళ్ళ మనస్తత్వాలు ఎంత సున్నితమో, ఏ మాత్రమో కల్మషము లేని పిల్లల్ని చూశాను. ఎంతో ధైర్యమున్న గృహిణులను చూశాను. ఎంతో ప్రేమ సేవాభావం ఉన్న పురుషులను చూశాను. ఎన్నో కష్టాలు పడుతున్న సూసైడ్ ఫార్మర్స్తో కలిసి పనిచేశాను. ఈ జీవన యానంలో ఎన్ని మలుపులో, ఎన్ని అద్భుతాలో, ఎన్ని బాధలో, ఎన్ని ఏడుపులో కూడా చెప్పలేను. అసలు ఒక రీల్ గిర్రున తిరిగిపోయింది ఫ్రెండ్స్ నా జీవితంలో. ఒక చిన్న ప్రయత్నం నేను చేస్తా అనుకున్నది, గోవు ఇంటికి తిరిగి వస్తే ఆరోగ్యము, ఆనందము, ఆర్థికంగా ప్రతి కుటుంబం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది అనే నా ప్రయత్నము ఎన్ని రకాల మలుపులు తిరిగిందో ఫ్రెండ్స్. ఎన్నో ప్రయత్నాలు, ప్రతిరోజు కొత్త, ప్రతి నిమిషము కొత్త ఆలోచన, ఆలోచనని కార్యరూపంలో పెట్టడానికి ఎన్ని అడ్డంకులో, ఎన్ని సాహసాలో, ఎన్నిసార్లు ప్రాణగండాలు తెచ్చుకున్నాను. అయినా కూడా సరే ఒక్కటే నిర్ణయం, వెళ్ళగొట్టిన ఆవును ఇంటికి తిరిగి తెచ్చుకోవాలి ప్రతి ఒక్కరూ. అది స్త్రీలతోనే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. మహిళ అనుకుంటే గోవు తప్పకుండా ఇంటికి వస్తుంది. కొన్ని వేల పరిచయాలు ఫ్రెండ్స్ రైతులతోని, ఎంతో మందితో అసలు వేరే వేరే రాష్ట్రాలు వెళ్ళడం రావడము, అద్భుతమైన జీవనయానము. కానీ ఇందులో నేను చాలా మిస్ అవుతుంది నా కుటుంబాన్ని ఫ్రెండ్స్. తిరిగి అందరిళ్లలో ఆవు ఇంటికి వచ్చేస్తే నేను కూడా నా కుటుంబంలో వాళ్ళతో కలిసి ఉండే అవకాశం నాకు దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ విషయంలో మీ అందరి సహకారం కావాలి నాకు. ప్రతి ఒక్కరూ మీ ఇంటికి గోవును తెచ్చుకుంటే నేను కూడా నా ఇంటికి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. నేను అంత కఠినంగా నిర్ణయం తీసుకొని పని చేస్తుంటే కూడా ఇంకా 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 ఎన్నో గోవులు కట్ అవుతూనే ఉన్నాయి, స్లాటర్స్కి పోతూనే ఉన్నాయి, వధశాలకు పోతూనే ఉన్నాయి. వెళ్ళగొట్టిన గోవుని.